నమస్తే, welcome to one T V health. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు రోజువారీ ఆహారంలో కనీసం ఐదు సార్లు పచ్చి కూరగాయలు, పండ్లు తీసుకోవాలి. వీటిలో శరీరానికి అవసరమైన విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ సమృద్ధిగాను కేలరీలు తక్కువగా ఉంటాయి. తర్వాత భరించరానంత తలనొప్పి తగ్గాలంటే పది తులసి ఆకులు, పది నల్ల మిరియాలను నూరి అందులో టీ స్పూన్ తేనె కలిపి రోజుకు మూడు సార్లు తినాలి. ఇలా చేయడం వల్ల తలనొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంకా బాదం, గసగసాలు కలిపి తింటే రక్తం అనేది శుద్ధి అవుతుంది. అంతేకాకుండా బాగా నమిలి తినాల్సిన ఆహారాన్ని తీసుకునే వారిలో చర్మం త్వరగా ముడతలు పడకపోవడాన్ని చూస్తుంటాం. ఎక్కువసేపు నమలటం ద్వారా చర్మపు మెటబాలిజం మెరుగై చర్మం ముడతలు పడదు. ఇంకా పెరుగులో బెల్లం, మిరియాల పొడి కలిపిన మిశ్రమాన్ని తీసుకుంటే జలుబు అనేది తగ్గుతుంది. బొప్పాయికాయ లేదా ఆకును మెత్తగా నూరి ఆ ముద్దని అరికాల ఆనల మీద పెట్టి కట్టు కడితే అవి మెత్తపడతాయి. తర్వాత గ్లాస్ మజ్జిగలో తురిమిన అల్లం లేదా శొంఠి పొడిని ఉప్పుని కలిపి తీసుకుంటే విరేచనాలు తగ్గుతాయి. మూడు టీ స్పూన్ల ఆయిల్ మూడు టీ స్పూన్ల ఆలివ్ ఆయిల్, రెండు టీ స్పూన్ల యూకలిప్టస్ ఆయిల్ను షాంపూలో కలుపుకొని తల స్నానం చేసినట్లయితే పేర్లు అనేవి తలలో తగ్గిపోతాయి. సో మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.